TET డిఎస్సిలో ఈ వర్ణోత్పత్తి స్థానాలు, నెక్స్ట్ ఈ అచ్చులు హల్లులు గురించి ఖచ్చితంగా బిట్ అయితే ఉంటుందండి. బిట్ లేకుండా పేపర్ అయితే ఉండదు, మీకైతే మార్కు పక్కా. కర్ణంలోకి వచ్చాను చూడండి, అక్షర విభాగం. ఇందులో మొత్తం ఇది ఇందులోంచి ఖచ్చితంగా మనకి బిట్ అయితే ఉంటుందండి. చూడండి, తెలుగు భాషలో మొత్తం అక్షరాలు యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి. ఇవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలుగా ఉన్నాయండి. ఇందులో చూడండి, మనకి అచ్చులు వచ్చేసి పదహారు, హల్లులు వచ్చేసి ముప్పై ఏడు, నెక్స్ట్ ఉభయాక్షరాలు వచ్చేసి మూడు అనమాట. సున్నా, అరసున్నా, విసర్గ ఈ మూడు కూడా ఉభయాక్షరాలు. అచ్చులు మొత్తం పదహారు అన్నాం కదండి. అందులో మనకేంటంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేవి, ద్విమాత్ర కాలంలో ఉచ్చరించేవి. ఆ అంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేవి అనమాట. వీటిని ఏమంటామంటే హ్రస్వాలు అంటామన్నమాట. నెక్స్ట్ ద్విమాత్రా కాలంలో ఉచ్చరించే వాటిని దీర్ఘాలు అంటాం. ఆ, ఈ అనేది హ్రస్వాలు, ఈ అంటే కొంచెం దీర్ఘం. వీటిని ఏమంటే ఏమంటారంటే దీర్ఘాలు. ఓకేనండి. రెండు రకాలు ఏంటి? హ్రస్వాలు, దీర్ఘాలు. హ్రస్వాలు అంటే ఏకమాత్రా కాలంలో ఉచ్చరించేవి, దీర్ఘాలు అంటే ద్విమాత్రా కాలంలో ఉచ్చరించేవి. ఓకే, అచ్చుల గురించి అర్థమైపోయింది కదండి. మొత్తం టోటల్ ఎన్ని? యాభై ఆరు. ఇందులో పదహారు మనకేంటి అచ్చులు. హల్లుల బాక్స్ ఇదిగోండి. మనకు వచ్చేసి కా నుంచి మా వరకు గల అక్షరాలు ఐదు వర్గాలుగా విభజించారు. అది వచ్చేసి కా వర్గం, చా వర్గం, టా వర్గం, తా వర్గం, పా వర్గం అనమాట. కచట దపాలు వచ్చేసి పరుషాలు, గజడ దపాలు వచ్చేసి సరళాలు. క, చ, ట, త, ప, గ, జ, డ, ద, బ ఇవి వచ్చేసి జ్ఞ, ఞ, న, నా, మా ఇవి వచ్చేసి అనునాసికాలు. ముక్కు సహాయంతో పలుకుతున్నాం కదండి, సో అందుకని వాటిని అనునాసికాలు అంటారు. నెక్స్ట్ యా, రా, ళ, వ ఇవి వచ్చేసి అంతస్థాలు అనమాట. అంటే అంగిలి సహాయంతో పలికే అక్షరాలు. నెక్స్ట్ షా, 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 హ అనేవి మనం గాలిని బయటకు ఊదుతూ పలుకుతున్నాం కాబట్టి వీటిని ఊదుతూ ఊష్మాలు. షా, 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 హ, హ ఇవి వచ్చేసి ఊష్మాలు. వరుస సరళాలు కాకుండా మిగతావన్నీ కూడా స్థిరాలన్నమాట. కా నుంచి మా వరకు గల కంఠం నుంచి పుట్టే అక్షరాలు ఆ, ఆ, క, ఖ, గ, ఘ, జ్ఞ, హ ఇవి వచ్చేసి కంఠ్యాలు. తాలువు అంటే దవడ భాగంలో పుట్టే అక్షరాలు ఈ, ఈ, చ, చ, జ, ఝ, ఞ, యా, ష ఇవి వచ్చేసి తాళవ్యాలు. నెక్స్ట్ నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు అరు, అరు, ట, ఠ, ఢ, ఢ, అన, ర, ష ఇవి వచ్చేసి మూర్ధన్యాలు. దంతాల సహాయంతో పలికే అక్షరాలు అన్నమాట ఇవన్నీ కూడా.
ఏవి మనకైతే ఇవైతే లేవండి. ఇవైతే మనకి ప్రస్తుతానికైతే తెలుగులో అయితే లేవు. మనకి తాత ద ధ న లా ష ఇవి ఒకటి మనం తెలుసుకుంటే చాలండి. ఇవి వచ్చేసి దంత్యాలు. పెదవి సహాయంతో పలికే వాటిని ఊ ఊ ప ఫ బ భ మ ఇవి వచ్చేసి ఓష్ణాలు. ఏ ఏ ఐ ఇవి వచ్చేసి కంఠ తాళవ్యాలు. ఓ ఓ ఔ అవి ఇవి కంఠ ఓష్ణాలు. వ అనేది దంతోష్ణం. నేను చెప్పాను కదండి వర్ణోత్పత్తి స్థానాలు బాక్స్, ఇప్పుడు నేను చదివిన బాక్స్ ఉంది కదా, కంపల్సరీగా మనకి ఎన్ని అక్షరాలు ఉంటాయి ఇవన్నీ, నెక్స్ట్ కావర్గం చావర్గం ఇవి ఏ స్థానాల్లో నుంచి ఎక్కడెక్కడి నుంచి ఏర్పడితే కంపల్సరీగా మీకు టెట్ అయితే ఏంటి, డిఎస్సీలు అయితే ఏంటి, ఖచ్చితంగా ఇక్కడి నుంచి అయితే బిట్ అయితే రాకుండా అయితే ఉండదండి. కంపల్సరీగా మీకు టెట్లో ఇందులోంచి బిట్ అయితే కన్ఫామ్గా వస్తుంది. నేను చెప్తున్నాను కదండి, ఖచ్చితంగా టెట్లో అడుగుతున్నాడు. డిఎస్సీలో అయితే మొన్న అయితే ఇంకా బిట్ అయితే ఇంకా అసలు మామూలుగా అయితే అడగలేదండి. చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఇందులో బిట్ అయితే ఉంటుంది. మీరు మొత్తం ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మీరు చదివారంటే కనుక కంపల్సరీగా చాలా సింపుల్గా అయితే గుర్తుపెట్టుకోవచ్చండి. ఎగ్జాంపుల్ కంట్యాలు తీసుకోండి. కంట్యాలు అంటే కంఠం నుంచి ఏర్పడాలన్నమాట. అంటే ఖ ఖ అంటే కంఠం, కంఠం నుంచి మనకు ఆ పదం అనేది ఏర్పడుతుంది కాబట్టి వాటిని కంఠ్యాలు అంటారు. నెక్స్ట్ తాళవ్యాలు. తాళవ్యాలు వచ్చేసి ఛ ఛ, ఇవి ఎక్కడండి దవడ, దవడ నుంచి వస్తుంది కాబట్టి వీటిని తాళవ్యాలు. మనకి ఆ అక్షరం ఎక్కడి నుంచి ఏర్పడుతుంది అనేది మనకు ఒక అది తెలిస్తే మీకు అక్కడ ఖచ్చితంగా మీకు అక్కడ ఏ అక్షరం ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా అక్కడ బిట్టు పెట్టేయగలరండి. తర్వాత మూర్ధన్యాలు అంటే నాలుక పై భాగాన్ని నాలుక వెళ్ళి తాకడం అనమాట. అంటే ట ట చూడండి, నాలుక వెళ్ళి మన నాలుక పై భాగాన్ని అయితే తాకుతుంది అనమాట. వీటిని మూర్ధన్యాలు అంటారు. ట ట. నెక్స్ట్ దంత్యాలు అంటే the the, ఇదేంటి నాలుక ఏం చేస్తుంది, పళ్ళను తాకుతుంది అనమాట. వీటిని దంత్యాలు అంటారు. నెక్స్ట్ ఓష్ణాలు. ప ఫ భ భ ఏమవుతుందండి, పెదాలు. వీటిని ఏమంటారు, ఓష్ణాలు. నెక్స్ట్ కంఠ తాళవ్యాలు. ఇది కంఠ నుంచి రావాలి, నెక్స్ట్ దవడ నుంచి రావాలి. ఏ ఏ కంఠ నుంచి ప్లస్ దవడ నుంచి, ఐ కంఠ నుంచి దవడ నుంచి వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి కంఠ తాళవ్యాలు. నెక్స్ట్ కంఠ ఓష్ణాలు. ఓ ఓ ఔ, కంఠము ప్లస్ ఓష్ణం, కంఠ ఓష్ణాలు. వచ్చేసి దంతోష్ణం అండి. అంటే దంతము పెదాలు, వ అంతే. ఇక్కడ కంఠం నుంచి రావాలా, జస్ట్ మనకి పళ్ళ నుంచి పెదాలు వ అంతే. మీకు బిట్ ఎలా అడుగుతాడంటే కంఠ తాళవ్యాలు, ఇందులో కంఠ తాళవ్యాలు కానిదేదో చెప్పమంటాడు. ఏ ఏ ఐ ఇస్తాడు, అక్కడ ఏదో ఒక లెటర్ ఓ సంథింగ్ ఏదో ఒకటి ఇస్తాడనమాట. ఇందులో కంఠ తాళవ్యాలు కానిదేదో చెప్పమంటాడు. ఇక్కడ మనకి కంఠ తాళవ్యాలు ఏంటి, మూడే. ఏంటి, ఏ ఏ ఐ, అక్కడ ఓ ఏదో ఒకటి ఇస్తాడు. నెక్స్ట్ దంతోష్ణం ఉంది కదండి, ఇది వచ్చేసి ఒకటే వా. ఏం చేస్తాడు, అక్కడ వా వాయిస్తాడు, మిగతాది ఏదో ఒకటి ఏ ఐ ఏదో ఒకటి ఇస్తాడనమాట. ఇచ్చి ఇందులో దంతోష్ణం ఏదో చెప్పమంటాడు. అప్పుడు మనకేంటి ఒకటే వా, మనం ఇది సరిగ్గా చదవము. దానివల్ల ఏంటంటే వాడు ఏది అడిగాడో మనం పెట్టలేమన్నమాట బిట్టు. సో ఈ బాక్స్ నుంచి కంపల్సరీగా మీకు బిట్ అయితే కన్ఫర్మ్ అండి. ఇందులో నుంచి కనుక బిట్ రాకపోతే మీరు కనుక టెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత నా ఛానల్లోకి వచ్చి నాకైతే కామెంట్ చేయండి. మనకి ఖచ్చితంగా ఈ అక్షర విభాగం, అలాగే ఇంకా హల్లుల విభాగం, అచ్చులు హల్లుల గురించి, నెక్స్ట్ వర్ణోత్పత్తి స్థానాలు అంటే వర్ణాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీటి స్థానాలు పక్కాగా వీటి నుంచి అయితే బిట్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుందండి. టెట్ డిఎస్సిలో ఈ వర్ణోత్పత్తి స్థానాలు, నెక్స్ట్ ఈ అచ్చులు హల్లుల గురించి ఖచ్చితంగా బిట్ అయితే ఉంటుందండి. బిట్ లేకుండా పేపర్ అయితే ఉండదు, మీకైతే మార్కు పక్కా. ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.